Hi guys, welcome back to our channel. ఈ వీడియోని చివరి వరకు చూసండి, చివరిలో చిన్న లైక్ వేసుకోండి, సబ్స్క్రైబ్ చేసుకోకుండా వెళ్ళడం మర్చిపోకండి, సబ్స్క్రైబ్ చేసుకొని వెళ్ళండి. ఈ వీడియో వచ్చేసి Sunday vlog తీద్దామని చెప్పేసి స్టార్ట్ చేశాను. బట్ ఇదేదో వ్లాగ్ అయిపోయింది, ఫుల్గా చూడండి, మీకే అర్థమవుతుంది. ఇంకా మా వాడికైతే ఇక్కడ కషాయం తీస్తుంది అనమాట. దగ్గుతో అసలు రాత్రి అంతా పడుకోలేదు, దగ్గు వస్తూనే ఉంది. అందుకని చెప్పేసి కరక్కాయ, పసుపు కొమ్మ అవన్నీ వేసి నేనైతే రసం తీస్తున్నాను. అదేంటో రసం తీసాను, అది కింద పోయిందనమాట. ఎలా పోయిందో చెప్తాను చూడండి మధ్యలోనే. ఇంకా పొద్దున్నే పెసరపప్పు అయితే నైట్ నానబెట్టేసాను, ఇంకా అదైతే లేచి రుబ్బేసాను అనమాట. వీడియో లాంగ్ వీడియో తీసే ఉద్దేశం లేదు, అందుకే అవేమి తీయలేదు. ఇంక సగం నుంచి సర్లే తీద్దాం పోయింది ఏముందిలే అని చెప్పేసి స్టార్ట్ చేశానా, ఇంక ఇక్కడి నుంచే వచ్చిందనమాట. మీరు ఎక్కడి నుంచో చూసానే, ఇంకా పెసరట్లు వేయాలి కదా అని చెప్పేసి నేనైతే హడవడి హడవడిగా చేస్తున్నాను. చూసారా ఒలుగుపోయింది, చూసారా రసం, ఆ కషాయం అంతా ఇలా తీసాను, కింద పిండి తీస్తున్నాను, గ్లాస్ తిరగబడిపోయింది. మా వాడు పొద్దునుంచి గోల పెడుతూనే ఉన్నాడు, వద్దమ్మా వద్దమ్మా వద్దమ్మా. ఫైనల్గా వాడైతే హ్యాపీ, కానీ కొంచెం ఉంది, ఆ కొంచెమే గొంతులు వేసేసాను అనమాట. ఏంటి Sunday vlog అన్నా ఇంత హడవడిగా తీస్తున్నావు, ఇంత హడవడిగా పొద్దున్నే టిఫిన్ అని అంటున్నా అని చూస్తున్నారా? ఎగ్జామ్స్ కదా, ఇంకా మా వారికి సండే ఎగ్జామ్స్ అయ్యే వరకు సండే అయినా మండే అయినా ఇంకా సెవెన్ థర్టీ ఆర్ ఎయిట్కి కంపల్సరీగా వెళ్ళిపోతారనమాట. ఇంకా ఆయన కోసం అయితే వేసేస్తున్నాను. ఆయన అయితే బయట కర్రీకి ప్రాన్స్ తీసుకొస్తానని చెప్పేసి వెళ్ళారు. నేనైతే ఆయన కోసం అయితే టిఫిన్ అయితే వేసేస్తున్నాను. నిన్న నైట్ అత్తమ్మ మామయ్య గారు కూడా వచ్చారు. ఇంకా అందరం కలిసి టిఫిన్ వేయాలి కదా అని చెప్పేసి ఇంకా సర్లే టిఫిన్ అంతా చేసా స్నానం చేద్దాంలే అని చెప్పేసి ఇంకా బ్రష్ చేసి టిఫిన్ అయితే స్టార్ట్ చేస్తాను అనమాట. ఇంకా హడవడి హడవడిగా వేసేస్తూ ఉన్నాను. ఫస్ట్ వీడియోలో చూసుకోలేదనమాట, ఫేస్ పడలేదు. అదేంటి సగం వీడియో తీసేసాక వెళ్ళి చూస్తే అయ్యో ఫేస్ పడలేదు. ఇంకేం చేస్తాం, వీడియోస్ తీసినాడు అన్నీ పట్టించుకోవాలి, కానీ కొన్ని కొన్ని ఎలాంటివి మర్చిపోతూ ఉంటాం అనమాట. ఇంకా మా వారు టిఫిన్ చేసేసారా వెళ్ళిపోయారు. ఇంకా ఆయన వెళ్ళిపోయిన తర్వాత అత్తమ్మ వాళ్ళు కూడా ఇచ్చేసాను, నేనైతే వేసుకుంటున్నాను అనమాట. తినేసాక స్నానం చేద్దాంలే చాలా టైం అయిపోయిందని చెప్పేసి మా వారైతే ప్రాన్స్ తీసుకొచ్చారు. ఇంకా మా వాడైతే ఇక్కడ తెగ రాసేసుకుంటున్నాడు. నేనైతే టిఫిన్ చేసేసి చక్కగా ఫ్రెష్ అప్ అయిపోయి వచ్చేసాను. మా వా అత్తమ్మకి మామయ్యకి అయితే కాఫీ పెట్టి ఇచ్చేసాను. వాళ్ళు కాఫీ తాగేసిన తర్వాత ఇంకా ప్రాన్స్ అయితే క్లీన్ చేస్తున్నారు అనమాట. మా వారు ఇంకా టైం అయిపోతుందని చెప్పేసి క్లీన్ చేయించకుండా తీసుకొచ్చేసారు. ఇంకా అత్తమ్మ వాళ్ళు మేము క్లీన్ చేసేస్తాంలే అని చెప్పేసి తెచ్చేయని చెప్పేసి క్లీన్ చేస్తున్నారు. ఇంకా నేను రెడీ అయిపోతున్నాను అనమాట. ఏంటి ఎక్కడికి వెళ్తున్నారు రెడీ అయిపోతున్నాను అని చూస్తున్నారా? మనం ఇంటికాడ ఉన్నా ఎక్కడికి వెళ్ళినా కంపల్సరీగా స్నానం చేసి ఇలా రెడీ అవ్వడం నాకు చిన్నప్పుడు కాంచి మా అమ్మ అలవాటు చేసేసిందండి బాబు. ఇంకా మా నాన్న తిట్టేవాడు ఒకవేళ రెడీ అవ్వకపోతే. ఇంకా అందుకని మా అమ్మ చిన్నప్పుడు కాంచి గట్టిగా రెండు జడలు వేసేసి పువ్వులు పెట్టేసి, నేను స్కూల్కి వెళ్ళినప్పుడు ఎలా రెడీ అయ్యేదానో ఇంటి దగ్గర ఉన్నప్పుడు కూడా అలానే రెడీ అయ్యేదాన్ని. చిన్నప్పుడు కానీ మా అమ్మ ఇంకా అలా రెడీ చేసేది అనమాట.
అందరూ సండేస్ వస్తే స్నానం అది ఎగ్గొట్టేస్తారు, మాకు అలాంటిది ఏం ఉండదు కదా. సండే అయినా మండే అయినా ఎప్పుడు కూడా మా అమ్మ ఇంకా రెండు జడలు వేసి స్నానం చేయించి నీట్గా రెడీ చేసేది. అదే మాకు అలవాటు అయిపోయింది. ఇంక సర్లే కదా అని చెప్పేసి నేనైతే ఇంక రెడీ అయిపోయి ఇంకా జడ అయితే వేసేసుకున్నాక వంట చేద్దాంలే అని చెప్పేసి రెడీ అవుతున్నాను. మీరు కూడా రెడీ అవుతారా లేదంటే ఎందుకులే ఇంటి దగ్గర ఉన్నామని చెప్పేసి ఎగ్గొట్టేస్తారో కామెంట్లో కామెంట్ చేయండి. ఇంకా రెడీ అయిపోయాక వంట స్టార్ట్ చేద్దాంలే, ఇంకా అత్తమ్మలు కూడా ఫ్రాన్స్ క్లీన్ చేసి ఇచ్చేస్తారు కదా అని చెప్పేసి నీట్గా జడేసుకున్నాను. ఇంకా రెడీ అవ్వి వెళ్తున్నాను. ఏంటి అప్పుడే డ్రెస్ చేంజ్ చేసి ఎక్కడికి వెళ్ళిపోతున్నా వేరే వ్లాగా అని అంటారేమో, కంగారు పడకండి, దాని కంటిన్యూషన్ ఇదనమాట. రెడీ అయిపోయినా సడన్గా అమ్మ ఫోన్ చేసి పాలు పొంగించాలి అని చెప్పేసి అంది. ముందే వేరే వాళ్ళని ప్లాన్ చేసుకున్నాం కానీ కుదరలేదు. ఇంకా దగ్గరగా ఉన్నాను కదా, మా అత్తమ్మ కూడా తిట్టారు, దగ్గరే కదా ఉన్నావు, దూరంగా ఉంటే అసలు ఎలాగో కుదరదు ఎల్లు అని చెప్పేసి. ఇంకా ఎలాగో జడాది వేసుకుని రెడీ అయ్యాను కాబట్టి ఇంకా డ్రెస్ ఒకటి చేంజ్ చేసుకుని నేనైతే వచ్చేసాను అనమాట. దగ్గర కాబట్టి వచ్చాము, దూరం అయితే కుదరదు కదా, మిస్ అయిపోదును. ఇంకా ఆ కంగారులో ఇంకా అత్తమ్మలు ఉన్నారు కదా అని చెప్పేసి మా వాడిని వాళ్ళ దగ్గరే వదిలేసి నేను ఒక్కరిదాన్ని అయితే వచ్చానమాట. ఇంకా అన్నీ రెడీ చేస్తున్నాము. ఇక్కడ పరవన్నానికి అయితే బెల్లం కోరుతుంది మా అమ్మమ్మ, నేను మళ్ళీ మొదలెట్టావా నీ వీడియోస్ అని చెప్పేసి నవ్వుతుంది అనమాట. ఇంకా పాలు పొంగించిన తర్వాత పరమాన్నం వండాలి కదా. ఇంకా ఎండ మామూలుగా లేదండి బాబు, అస్సలు వామ్మో అనిపించేస్తుంది. ఫేసులు చూసారా ఎలా అయిపోయినాయో. ఇంకా అందరం అయితే అలా కూర్చున్నాం, టైం కోసం వెయిట్ చేస్తూ ఉన్నాం అనమాట. దీన్ని కంటిన్యూషను ఇది ఎలా సర్దామో హోమ్ టూర్ ఒకరోజు చేస్తానే, ఎలా సర్దుకున్నాము ఏంటి, తాటెక్కిల్లు అని అస్సలు ఫీల్ అవ్వకుండా చాలా అంటే చాలా నీట్గా చేసుకున్నాం అనమాట. ఇంకా ఆ రోజే పాలు పొంగించడానికని వెళ్ళాము, ఇంకా మళ్ళీ వెళ్ళడం ఎందుకులే అని చెప్పేసి ఆ రోజే నీట్గా సర్దేసామన్నమాట. మళ్ళీ ఇంటికి వెళ్ళినప్పుడు నీట్గా హోమ్ టూర్ చేస్తాను. ఈ హోమ్ టూరు కొత్త హోమ్ టూర్ కూడా తొందరలో చేద్దాంలే, ఫస్ట్ ఈ హోమ్ టూర్ చూసేయండి. ఇంకా టైం అయిపోతుందా, ఈ పిల్లల్ని మంచిగా వీడియో తీయమని అంటే వాళ్ళేమో ఆ పక్క నుంచి తిడమనిసి పక్క నుంచి తీసారు. ఇదేమో కొంచెం చీకటిగా పడింది, కొంచెం అడ్జస్ట్ అయిపోండి. నాకు పొయ్యి అంటే నేను ఎప్పుడు పొయ్యి కాడికి వెళ్ళినా చిన్నప్పుడు ఆ పొయ్యి ఆరిపోయేది, మా అమ్మ తిట్టింది అనమాట. అదేంటో అర్థం కాదండి బాబు, నాకు వదడం రాదు, నన్ను చూసా దారిపోతే అస్సలు అర్థం కాదు. ఇంకా టైం అయిపోయింది కదా, పొయ్యి వెలిగించేసి దండం పెట్టేసుకుని కొబ్బరికైతే కొట్టేసాను అనమాట. ఇంకా కొట్టేసిన తర్వాత నీట్గా పాలైతే పొంగించడానికి అయితే పెట్టేసాం. ఏంటి మూత పెట్టారు అని చూస్తున్నారా, ఇంకా డస్ట్ అంతా పడిపోతుందని చెప్పేసి నేనే మూత పెట్టాను, పొంగేటప్పుడు తీద్దాంలే అని చెప్పేసి. ఏంటి నీకు పొయ్యి మండించడం రాదంటే అంత చక్కగా మండుతుందని చూస్తున్నారా, మా డాడీ మా అన్నయ్య ప్రయోగం అంతా అదంతా. ఇంకా అంత పెద్ద డబ్బాలు పెట్టి రెండు లీటర్లు పాలేస్తే అవి ఏం పొంగుతాయి చెప్పండి, అవమ్మో పొంగవు. మా అమ్మమ్మ మూడు సార్లు పొంగాలి పొంగాలి పొంగాలి, ఇంకేం చేస్తాం, దాని వంక చూడడమే సరిపోయిందనమాట. ఇంకా ఫైనల్గా అయితే మూడు సార్లు ఎలాగైతే నేను ఎంత టైం తీసుకున్నా మూడు సార్లు పొంగించాకే మా అమ్మమ్మ అయితే అందరు బియ్యం వేయించింది. ఇంకా పొంగిని చక్కగా ఇంకా నేనైతే పరమాన్నం వండాలి కదా, బియ్యం అయితే వేసేస్తున్నాను అనమాట. మాకు ఏంటంటే ఇలాంటి పరమాన్నం ఉన్న పాలు పొంగించుకున్న పిల్లలందరినీ పిలిచి పెట్టడం అలవాటు.
ఇంకా ఆ రోజు సండే కదా, పిల్లలందరూ ఇంటి దగ్గరే ఉన్నారు. చక్కగా మా నాన్న పిలిస్తే అందరూ వచ్చేసారనమాట. చక్కగా అందరికీ పరమాన్నం అయితే పెట్టేశాము. ఇంకా వేడివేడిగా ఉంది, కాలిపోతుంది అక్క కాలిపోతుంది అక్క అని బాబు వీడియోలు తీయద్దని చెప్పి సిగ్గుపడిపోతున్నారు కూడా మా వాళ్ళు, నేను యూట్యూబ్లో పెట్టేస్తాను అనేసి. ఇంకా ఫైనల్గా అయితే ఆ ప్రాసెస్ అంతా కంప్లీట్ అయిపోయింది. చాలా అంటే చాలా బాగా జరిగిందనమాట. ఇంకా ప్రాన్స్ కర్రీ తినాల్సింది, నేను ఫిష్ కర్రీ తినేసాను. ఇంక ఇల్లంతా సర్దేశాము. వీడియో ఎలా ఉందో కామెంట్లో కామెంట్ చేసింది. ఈ హోమ్ టూర్ కంపల్సరీగా పెడతాను.